sunrisers hyderabad టీం యజమాని కావ్య మారన్ IPL రెండు వేల ఇరవై ఐదు కోసం సిద్ధమవుతుంది. ఆమె తీసుకున్న తాజా నిర్ణయాలు క్రికెట్ ప్రేమికుల్లో ఆసక్తి రేకిస్తున్నాయి. అందులో ముఖ్యమైనది SRH జట్టులో నలుగురు కీలక ఆటగాళ్లను రిటైన్ చేసుకోవాలని ఆమె నిర్ణయించడం. ఆ నలుగురు ఆటగాళ్లు SRH విజయం కోసం ఎంత ముఖ్యమో క్రికెట్ విశ్లేషకుడు ఆకాశ్ చోప్రా కూడా హైలైట్ చేశాడు. అయితే ఎవరు ఈ ఆటగాళ్లు, ఎందుకు ఈ ఆటగాళ్లు SRH విజయానికి కీలకమవుతున్నారు అనేది ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. మొదటి ఆటగాడు abhishake_sharma. ఈ స్టార్ ఆల్రౌండర్ గత కొన్ని సీజన్లలో ఎస్ఆర్హెచ్కి ఎనలేని సేవలందించాడు. బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిలోనూ ఈయన విజయవంతమైన ప్రదర్శనలు చేసి టీం గెలుపులో కీలక పాత్ర పోషించాడు. బ్యాట్తో అద్భుతమైన షాట్లు కొట్టడం, బాల్తో కీలకమైన వికెట్లు తీయడం, ఇలా రెండింటిలోనూ తన సత్తా చాటిన ఈ ప్లేయర్ ఎస్ఆర్హెచ్కి రాబోయే సీజన్లో అవసరం. కావ్య మారన్ ఎంత ఖర్చైనా సరే ఈ ఆటగాడిని రిటైన్ చేయాలని చూస్తుంది. ఇక రెండో ఆటగాడు ట్రావిస్ హెడ్. ఈ ఆటగాడు ఎస్ఆర్హెచ్కి ఓపెనింగ్లో అద్భుతమైన ఆరంభాన్ని ఇస్తూ టీం విజయానికి మంచి పునాది వేస్తాడు. అతని దూకుడు మొదటి ఆరు ఓవర్లో ప్రత్యర్థులను కంగారు పెట్టేస్తుంది. ఇలాంటి ప్లేయర్ను వదులుకోవడం ఎస్ఆర్హెచ్కి పెద్ద నష్టమే అవుతుంది. అందుకే కావ్య ఈ ఆటగాడిని రిటైన్ చేయాలని సంకల్పించింది. మూడో ఆటగాడు క్లాసెన్. ఈ ఆటగాడు కేవలం బ్యాట్స్మెన్ మాత్రమే కాదు, లీడర్షిప్ క్వాలిటీతో కూడిన ఆటగాడు. SRH మధ్య వరుసలో స్థిరత్వం తీసుకురావడంలో అతని పాత్ర ముఖ్యమైనది. భవిష్యత్తులో కెప్టెన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇలాంటి ఆటగాడు ఎస్ఆర్హెచ్కి ఎంతో విలువైన వాడు. ఇక నాలుగో ఆటగాడు ప్యాట్ కమిన్స్. ఈ బౌలర్ ఎస్ఆర్హెచ్కి అత్యంత విలువైన రత్నం. ముఖ్యంగా డెత్ ఓవర్లో అతని బౌలింగ్ ఎస్ఆర్హెచ్కి అనేక మ్యాచ్లను గెలిపించింది. ప్రత్యర్థులపై ఒత్తిడి తీసుకొచ్చే అతని వికెట్లు SRH విజయానికి కీలకం. IPL రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన చర్చలు మరింత ముదిరాయి. రిటర్న్స్కు సంబంధించిన బీసీసీఐ కొత్త నిబంధనలను ఇంకా విడుదల చేయలేదు. ఆగస్టు నెలాఖరులోగా ఈ విషయాన్ని బోర్డు అందరికీ తెలియజేస్తుందని భావించిన సెప్టెంబర్ సగం కావస్తున్నా కూడా నిబంధనలు బయటకు రాలేదు. ఐపీఎల్ జట్లు తమ సొంత ప్రణాళికలను సిద్ధం చేసుకుంటాయి. మీ మెగా వేలానికి ముందు అట్టిపెట్టుకునే ఆటగాళ్ల జాబితాను తయారు చేస్తున్నాయి. క్రికెట్ నిపుణులు కూడా రిటర్న్స్పై ఊహాగానాలు చేస్తున్నారు. ఈ నలుగురు ఆటగాళ్లను SRH రిటైన్ చేస్తుందా లేదా అన్నది అభిమానులకు ఆసక్తికరమైన అంశం. కానీ కావ్య మారన్ రిటైన్ చేయాలని కోరుకుంటున్న ఈ నలుగురు ఆటగాళ్లు SRH గెలుపు యాత్రలో కీలక పాత్ర పోషిస్తారని అనిపిస్తుంది. IPL రెండు వేల ఇరవై ఐదు కోసం SRH ఏ మార్గంలో వెళ్తుందో చూడాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. జై హింద్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.